వినుకొండ నియోజకవర్గంలో బొల్లా బ్రహ్మనాయుడు గ్రామాల్లో చిచ్చు పెట్టి గొడవలు చేస్తూ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం గ్రామాల్లో నిప్పులు పోస్తూ ఉన్నాడు, వర్గాల మధ్య చిచ్చులు పెడతా ఉన్నాడు. దీనివలన వినుకొండ ప్రాంతం చాలా నష్టపోతూ ఉంది. పలుకూరు గ్రామం పలుకూరు గ్రామంలో ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు ఇళ్ళొచ్చాడు, గంటలోనే గొడవలు మొదలైనవి. అంతకుముందు గతంలో కారుమంచి గ్రామం వెళ్ళాడు, ఆయన వచ్చిన గంటలోనే అక్కడ గొడవలు మొదలైనవి. ఎక్కడికి వెళ్తే అక్కడ నిప్పేసి రావటం, వర్గాల మధ్య చిచ్చు పెట్టి రావటం, వర్గాన్ని నిలబెట్టుకోవటం. ఈరోజు బ్రహ్మనాయుడు మా ఊరికి ఏం చేయలేదు, బ్రహ్మనాయుడు మాకేం చేయలేదని వైసీపీ కార్యకర్తలు, ఆయన కోసం అహర్నిశలు కష్టపడిన వాళ్ళందరూ నిరాశ నిస్పృహలతో ఈరోజు బ్రహ్మనాయుడిని చీకొడుతున్నారు. ఇలాంటి తరుణంలో సొంత కార్యకర్తలే, వైసీపీ కార్యకర్తలే బ్రహ్మనాయుడిని తిరస్కరించి తిరస్కరిస్తున్న పరిస్థితిలో గత్యంతరం లేక గొడవలు రెచ్చగొడుతున్నాడు. తన వర్గాన్ని నిలబెట్టుకోవడం కోసం పచ్చడి గ్రామాల్లో చిచ్చు పెడుతున్నాడు. ఇది చాలా దుర్మార్గం. ఈరోజు ప్రతి గ్రామం సంతోషంగా ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి. ఎలక్షన్లప్పుడు ఏదైనా ఓట్లు వేసుకున్నా తర్వాత గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉండాలని కోరుకోవాలా. ఎమ్మెల్యేలు గొడవలు లేకుండా ఉండాలని కోరుకోవాల్సింది, శాంతి భద్రతలు కాపాడాల్సినటువంటి ఎమ్మెల్యేలు ఈరోజు గ్రామాల్లో చిచ్చు పెట్టి గొడవలు రెచ్చగొట్టడం వలన గ్రామాల్లో విద్వేషాలు రెచ్చిపో రెచ్చగొడుతున్నారు. దీనివలన నష్టపోతున్నాం. పలుకూరు గ్రామంలో బీసీల మీద దాడులు చేపించారు. ఒక పథకం ప్రకారం మల్లేశ్వరరావు అనే వ్యక్తి పొలం పోతూ ఉంటే దాడి చేసి, బైక్ మీద వెళ్ళేవాడిని దాడి చేసి కొట్టి చంపే ప్రయత్నం చేశారు. అటెంప్ట్ మర్డర్ చేశారు. ఇదేమంటే హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళనీయలేదు. హాస్పిటల్కి వెళ్ళి ప్రాణాలు కాపాడుకోవడానికి హాస్పిటల్ తీసుకెళ్తామంటే తీసుకెళ్ళనీయలేదు. డెబ్బై ఎనభై మంది వైసీపీ కార్యకర్తలు దాడి చేసి ఒకరి మీద దాడి చేస్తే తర్వాత వచ్చి మనిషిని కాపాడుకోవడానికి వచ్చిన వాళ్ళ మీద రాళ్లతో ఆ గొడ్డళ్లతోటి దాడులు చేసి మా వాళ్ళని గాయపెట్టారు. పదిహేను మందికి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలకి తీవ్రంగా గాయాలైన ప్రాణాపాయ స్థితిలో ఉంటే మొదట సమానమైన సెక్షన్ పెట్టారు. ఆ తర్వాత మా వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టి ఇరవై ఎనిమిది ఇరవై రెండు మందిని జైల్లో పెట్టారు. వాళ్ళని కూడా సేమ్ సెక్షన్ పెడతామని చెప్పేసి డెబ్బై మంది దాడి చేస్తే కేవలం పద్నాలుగు పేర్లే తీసుకున్నారు. స్టేషన్కి వెళ్ళి పిలిచి రాచ లాంఛనాలతోటి కాఫీలు టీలు ఇచ్చి ఇంటికి పంపించారు. ఆ విధంగా ఈరోజు దాడులు చేసినటువంటి వాళ్ళని పోలీస్ స్టేషన్లో కాఫీలు టీలు ఇచ్చి పంపించినటువంటి సంస్కృతి తయారైంది ఈరోజు రాష్ట్రంలో. మరి బ్రహ్మనాయుడు చిచ్చు పెట్టి మళ్ళీ పోలీసుల మీద ఒత్తిడి చేసి మా వాళ్ళ మీద ఎక్కువ సెక్షన్లు పెట్టించేసి నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టేసి ఇప్పుడు దాడులు చేస్తుంది వాళ్ళే, మళ్ళీ మా వాళ్ళ మీద కేసులు పెట్టేసి చేస్తున్నారు. మొదటి ఇరవై రెండు మీద ఇరవై రెండు మంది అన్నారు. అరే వాళ్ళు వెళ్ళి జైలు సబ్ జైలుకి వెళ్ళగానే మళ్ళీ ఇంకో పదిహేడు మందిని, ఆ తర్వాత ఇంకొక ఇరవై మందిని, ఈ విధంగా అందరినీ జైల్లో పెట్టించే ప్రయత్నం చేయటం ఎంత దుర్మార్గం. అంచెలంచెలుగా అంచెలంచెలుగా మొత్తాన్ని కేసులో పెడతారంట. రోజు కొంతమంది కొత్త పేర్లు చేరుస్తారంట. మరికొందరు అని అడ్డం పెట్టుకొని రోజు కొత్తగా పదిహేడు మంది ఇరవై మందిని ఇట్లా కొత్తగా బులెటిన్లు రిలీజ్ చేస్తున్నారు. అంటే ఎమ్మెల్యే ఎవరి పేరు చెప్తే వాళ్ళు చేరుతూ ఉంటారా లిస్టులో? వాళ్ళు దాడి చేసినాయి మేము ఎస్పీకి ఆధారాలతో సహా చూపించాం. అరవై మంది డెబ్బై మంది వాళ్ళు దాడులు చేశారు, కేవలం పద్నాలుగు మందే ఉంటాం, చాలా అన్యాయం. అవతల వాళ్ళు దాడులు చేసిన వాళ్ళ పేర్లు ఏం పెట్టడల్లా, మా వాళ్ళేం లేని వాళ్ళకి కూడా అందరినీ ఎమ్మెల్యే ఒత్తిడి వలన అందరినీ ఇరికిచ్చి లేని వాళ్ళు కూడా జైల్లో పెడుతున్నారు.